ఓం sai ram. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి పదే పదే నిన్ను హెచ్చరిస్తున్నా కూడా నా మాట లెక్క చేయడం లేదు. అయినా నీపై నాకు కోపం అనేది అసలు లేదు. నేను చెప్పే ఈ మాటలను నువ్వు శ్రద్ధగా విను చాలు అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశం మీ అందరికీ తెలపడానికి మన ముందుకు వచ్చారనమాట. బాబాగారు చెప్తున్నటువంటి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా రేపు ఎవరైనా బర్త్డే జరుపుకుంటుంటే వాళ్ళ పేరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన sai pilupu channel ద్వారా వాళ్ళకి బర్త్డే విషెస్ అందరికీ తెలియజేద్దాము. బాబాగారి ఆశీర్వాదం కూడా వాళ్ళకి ఎల్లవేళలా ఉండాలని మనం ఆశీర్వదించవచ్చు అనమాట. ఇదిగో ఇలా చూడు, ఏమిటి నిన్ను ఏమి సంబోధించి పిలవడం లేదని అనుకుంటున్నావా? నిన్ను ఏమని పిలవాలి? నిన్ను బిడ్డ అని అందామనుకుంటే నువ్వు నిజంగా నా బిడ్డవైతే ఎప్పటికీ ఇలా ఉండవు. నీ మీద నాకు ఎంతో ఆగ్రహం వస్తుంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? వారు ఏం చేశారని నీకు సమయానుకూలంగా అన్నీ అమర్చి పెడుతున్నందుకు, నీ భార్య మీద నువ్వు ఏమీ సమకూర్చకపోయినా సర్దుకపోయి జీవిస్తున్నందుకు నీ బిడ్డల మీద నీకు కోపం వస్తుంది కదా. వారే గనుక నీకు ఎదిరి తిరిగి ఉండింటే నీకు ఈ సరికే బుద్ధి వచ్చి ఉండేది. వారికి నీ మీద ఉన్న విలువ అంతా పోగొట్టుకుంటున్నావు. వారు ఎందుకు మౌనంగా ఉంటున్నారో తెలుసా? వారికి జ్ఞానముంది. ఇంటి గుట్టు బయటికి వెళ్ళకూడదు, ఇంట్లో ఏం జరిగినా బయట తెలియకూడదని వారి సిద్ధాంతం. నువ్వు ఎలాంటి వాడివి అంటే, నువ్వు అవునన్నది కాదంటే అది చెడ్డదైనా సరే నువ్వు పిచ్చి పట్టిన వాడిలా ప్రవర్తిస్తున్నావు. నువ్వు వేసే కేకలకు నీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర మీ ఇంటి వారు చులకనైపోతారు. అది భరించలేక వారు నువ్వు ఏమి చేసినా మౌనంగా భయపడి ఉంటున్నారు. అదే అదునుగా చూసి నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావు. ఎన్నో మార్లు నీకు హెచ్చరించాను. వారు నీకు దొరకడం నీ అదృష్టం. అటువంటి వారిని నువ్వు విలువగా చూసుకోవాలి కదా. ఒక్క మాట గుర్తుపెట్టుకో బిడ్డా, ఏ రోజైతే వారికి నీ మీద విరక్తి కలిగిందో ఆ రోజు నుండి నువ్వు ఒంటరి అయిపోతావని. ఇప్పటికే నువ్వు నీ కుటుంబంతో ఉన్నా నువ్వు ఒంటరివే.
ఎందుకంటే నీ ప్రవర్తన అలాంటిది కాబట్టి. నువ్వు ఎందుకు వారితో ఉంటున్నావు, ఎందుకు వారితో కలిసి జీవిస్తున్నావు అన్నది వారికి అర్థమే కావడం లేదు. అలాంటి వారిని బాధ పెడుతూ నువ్వు ఏం మూట కట్టుకొని ఒక్క పాపం తప్ప? ఆ పాపపు మూటను మూట కట్టుకోవడమే నీ లక్ష్యమా? ఇలా చూడు, నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటే నువ్వు ప్రమాదంలో పడతావు. నువ్వు బయట అందరి దగ్గర ఎంతో మర్యాదస్తుడిగా, ఎంతో మంచివాడిగా, ఏం తెలియని వాడిలాగా చక్కగా నటిస్తున్నావు. బయట చూస్తే చాలా మంచివాడివి అని అందరూ అనుకుంటూ ఉంటున్నారు. కానీ నీ నటన నీ కుటుంబానికి తెలుసు. నువ్వు ఇంట్లో వారితో ఎలా ఉన్నావో వాళ్లకు మాత్రమే తెలుసు. బయట నువ్వు ఎంత మంచి అనిపించుకున్నా ఇంట్లో మంచి అనిపించుకోవాలి కదా. నీ భార్యా బిడ్డలను, తల్లిదండ్రులపై నువ్వు ఎప్పుడూ విరుచుకుపడడం వల్ల వాళ్ళు ఎవరికీ చెప్పుకోలేక ఎంత మదన పడుతున్నారో ఒక్కసారైనా ఆలోచించావా? నువ్వు నీ కుటుంబం తప్ప ఇంకా ఎవరూ కూడా నిన్ను ప్రేమించరు. అటువంటి వారిని వదిలిపెట్టాలనుకుంటే నీ అంత దురదృష్టవంతుడు ఈ జన్మలోనే ఎక్కడా కూడా పుట్టలేదని అనుకుంటాను నేను. చాలా ఆగ్రహం వస్తుంది నాకు. అందుకే ఈ విధమైన కఠినమైన మాటలు మాట్లాడవలసి వస్తుంది. కానీ నువ్వొక్కడివి మాత్రమే వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావు. అలాంటి ప్రవర్తన కలిగిన వారికి ఎవరికైనా ఒంటరితనం తప్పదు. నువ్వు అందరిలో ఉన్న ఒంటరిగానే బతుకుతున్నావు. చేసిందంతా నువ్వు, కానీ బాధించేది వారిని. ఎందుకు బాధిస్తున్నావు చెప్పు? వారు ఏం చేశారని బాధిస్తున్నావు? వారి మాటలు నువ్వు మా నువ్వు మారడానికే వారి కాస్త సమయం పెట్టుకున్నారు. ఆ సమయం కనుక అయిపోయిందంటే వారు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారని గుర్తుపెట్టుకో. బాధ్యత నా మీద పెట్టారు బాబా, అతను మనసు మారి మంచిగా అయ్యేలా చూడు అని నాకు తెలియజేసుకున్నారు. నిన్ను ఎన్నోసార్లు హెచ్చరించాను, కానీ నా మాట ఒక్కసారి కూడా నువ్వు లెక్క చేయడం లేదు. చెడు అలవాట్లకు బానిసైపోయి ఇంట్లో వాళ్ళ మీద విరుచుకుపడటం నీ లక్ష్యమా? ఇలా ఎప్పటికీ ఉండకు. ఇదే నేను నీకు చివరిసారి ఇస్తున్నటువంటి హెచ్చరిక. ఇంకొకసారి ఇలా చేశావనుకో ఎవరూ ఏం చేయలేరు. నువ్వు ఇంకా నీ పాపపు కర్మను మూట కట్టుకోవడం తప్ప. నీవు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. నీకు ఇప్పటి వరకు ఏం చేయలేదని నా హృదయమందు నీకు స్థానం లేదనుకొని బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? ప్రస్తుతం నీకు కావలసినది అతి ముఖ్యమైనది ఏంటి అంటే అది మనశ్శాంతి.
మొదటగా మనసుకు ప్రశాంతత అంటూ వస్తే నీ ఆలోచనలు సరిగా ఉంటాయి. నీకు అన్నీ దక్కుతాయి. తొందరపడి చెడు వ్యసనాలకు వెళ్ళొద్దు. నీవు ఏం చేయాలని అనుకుంటున్నావో నాకు తెలియదా చెప్పు? నీ మనసు, ఆలోచనలు చెడువైపు వెళ్తున్నాయి. అలా చేసి సంపాదిస్తే నీకు అక్కరకు రాదు. పైగా నీ వల్ల నీ భార్య, పిల్లలు, నీ తల్లిదండ్రులు అంతా శిక్ష అనుభవించాల్సిందే. నీవు ఏం చేయకపోయినా మంచిదే, కానీ చెడు మార్గంలో వెళ్తే మాత్రం చాలా నష్టపోతావు. నీకు కావలసినది తిండి, బట్ట. దానికోసం నీవు నిజాయితీగా కష్టపడు, అన్నీ నీకు చేకూరుతాయి. కాదు నా ఇష్టమంటావా, నీ కర్మ అని వదిలేస్తాను. నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని, నువ్వు చేసే చెడు పనులన్నీ మానుకోవాలని, నేను నిన్ను ఎప్పుడు మంచి దారిలో పెట్టాలని నేను ఇవన్నీ చెప్తున్నాను. ఇప్పటి నుండి నువ్వు మీ భార్య బిడ్డలతో సంతోషంగా పిల్లాపాపలతో ఉండాలని చెప్పి నా ఆశీస్సులు నీకు తెలియజేస్తున్నాను. ఏం లేదని బాధపడుతూ ఉండే కంట ఉండే కంటే ఏదైనా చేయడానికి ప్రయత్నం చేయి. ఇప్పుడు నీవు ఉన్న పరిస్థితిలో నీ వెనుకటి దర్పం ప్రదర్శిస్తే కుదిరే పనా? ఆలోచించు. బాబా కాపాడు, ఆదుకో అని నన్ను ప్రార్థిస్తున్నావు. మరి నేను ఇచ్చింది ఏది సద్వినియోగం చేసుకోవడం లేదు నువ్వు. నీవు చేసుకున్న స్వయంకృతానికి ఇంట్లో వారిని కష్టపెడుతున్నావు. నీ బిడ్డలు బంగారు భవిష్యత్ నీ చేతుల్లో ఉంది అన్న విషయం మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు. పోగొట్టుకున్న దాని గురించి ఆలోచించి బాధపడే కన్నా మరలా చిన్నగా ప్రారంభించు. ఇక పైన జాగ్రత్తగా ఉండు. చెడు అలవాట్లు, చెడు స్నేహాలు మానుకొని నీ కుటుంబం క్షేమం కోసం ఆలోచించు. బాబా ఏంటి సహాయం చేయమంటే కష్టపడి పని చేసుకో అంటున్నారని అనుకోవద్దు. కష్టించి సంపాదిస్తే నీకు నీ పైన నమ్మకం ఏర్పడుతుంది. ఊరికే వచ్చింది ఏది నిలవదు. నేను ఏదైనా ఇవ్వగలను అనుకుంటే తప్పు. నేను ఇచ్చేది పట్టుదల, శక్తి, నమ్మకం, ధైర్యం. అవి ఎల్లప్పుడూ మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ మీకు కావలసినది అప్రయత్నంగా అన్నీ నేనే ఇవ్వాలి అన్న భావన. అలా ఎన్నటికీ జరగదని నువ్వు గుర్తుపెట్టుకో.
నీవు ప్రయత్నం చేయి, నేను ఫలితం ఇస్తాను. నేను నీకు సహాయం చేస్తాను అని నమ్ము. నీకు ఉన్నతమైన ఆలోచనలు కలిగేలా చేస్తాను. బాబా, నేను ఒక లక్ష్యం పెట్టుకున్నాను అంటే దానిని సాధించే శక్తి ఇస్తాను. నువ్వు నిజాయితీతో కష్టించి చేసే ఏ పనికైనా నా అండదండలు పుష్కలంగా ఉంటాయి. నేను చెప్పినట్లు ప్రయత్నం చేయి, ఖచ్చితంగా విజయం సాధించి తీరుతావు. అడుగడుగునా నీకు నేను అండగా ఉంటాను. నువ్వు గుర్తించి నడుచుకో చాలు, ఉన్నత శిఖరాలకు చేరుతావు. అలా కాదు, నేను ఎప్పటికీ మారకుండా ఇలానే ఉంటాను అంటే ఇంకా ఎప్పటికీ నీ కర్మాన్ని నేను వదిలేస్తాను. ఇప్పటి నుంచి నీకు నేను ఇప్పటికే పలుమార్లు హెచ్చరించాను, నీతి నిజాయితీగా బ్రతకాలని, నిజాయితీగా సంపాదించాలని. కష్టపడి సంపాదించిన ధనం ఎప్పటికీ మన దగ్గరే ఉంటుంది, అది ఒక్క రూపాయి అయినా సరే. నువ్వు కొన్ని కోట్లు సంపాదించినా అది చెడు అలవాట్ల వల్ల వచ్చింది అంటే అది ఎప్పటికీ నీ దగ్గర నిలవదు. ఇప్పటికే నేను చాలాసార్లు నిన్ను ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నా, అయినా నా మాట నీకు లెక్క చేయడం లేదు. ఇప్పటికైనా నీ మనసు మారి నీ బుద్ధిని నువ్వు అదుపులో పెట్టుకొని ఇతరులపై నీ ప్రవర్తన తీరుని మెరుగుపరుచుకోవాలని నేను కోరుకుంటున్నాను. నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను. నువ్వు మారడానికి నా కృప నీకు ఎప్పటికీ ఉంటుంది. నీవు చేస్తున్న కృషి ముందుకు సాగడం లేదని బాధగా ఉంది కదా. ఖచ్చితంగా నువ్వు అనుకున్న ఫలితం నీకు అందేలా నేను చేస్తాను. నువ్వైతే నిరాశ చెందకు, ఆలస్యం అవుతుందని ఏమీ చింతించకు. నేను చూస్తూనే ఉన్నాను కదా, నువ్వు ప్రతిరోజు ఏ విషయం పైన దుఃఖిస్తూ ఉన్నావో, ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు. నీవు అనుకున్నట్టే నీ కుటుంబానికి నువ్వు తోడుగా ఉండాలని నేను ఎప్పటికీ నీకు సంకల్పం బలాన్ని చేకూరుస్తాను. నువ్వు అనుకున్నవన్నీ చక్కగా నెరవేరుతాయి. నువ్వు కోరుకున్నది నీ కుటుంబం క్షేమం కోసమే కదా. ఎవరి చెడునైతే నువ్వు కోరుకోలేదు కదా. అలాంటప్పుడు నీకు ఎందుకని విజయం లభించదని అనుకుంటున్నావు? ఆలస్యమే అయ్యింది, కానీ నీకు విజయం మాత్రం ఖచ్చితంగా లభిస్తుంది. నువ్వు ఎప్పటికీ దుఃఖించద్దు, ఓడిపోయానని అనుకోవద్దు. నీవు ఓడిపోవడానికి నీకు నేను లేకపోతేనే కదా. నేను ఎల్లప్పుడూ నీ దగ్గరే ఉంటాను, నీ తోడే ఉంటాను. నీ రక్షణ కోసం నా విభూతిని ఎప్పుడూ ధరిస్తూ ఉండు. ఎక్కడికి వెళ్ళినా సరే నా విభూతిని నువ్వు ధరించి ధరించి బయటికి వెళ్ళు. ఖచ్చితంగా నీకు అంతా మంచి జరుగుతుంది.
నువ్వు ఇప్పటికైనా మంచి ప్రవర్తనలో మారి మంచి ప్రవర్తనను అలవరుచుకొని చెడు అలవాట్లకు దూరం అయ్యి మంచి అలవాట్లను ఏర్పరచుకొని నీ కుటుంబంతో, నీ భార్య పిల్లలతో, తల్లిదండ్రులతో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని మీకు నేను మాటిస్తున్నాను అని బాబాగారైతే ఈరోజు ఈ సందేశం అనేది మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే బాబాగారు చెప్పిన మాటలు మీ అందరికీ అర్థమయ్యుంటాయని అనుకుంటున్నాను. బాబాగారు చెప్పిన ఈ సందేశాన్ని మీరు ఖచ్చితంగా వినండి, విన్న తర్వాత పాటించండి. బాబాగారు ఏది చెప్పినా అది మన భవిష్యత్ కోసమే చెప్తున్నారని మీరు అనుకోవాలన్నమాట. వీడియో చూసి వెళ్ళే వాళ్ళందరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇంకా.
కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ దాకా వస్తుందన్నమాట. అప్పుడు ప్రతి ఒక్కరూ వీడియో వీడియోనైతే చూడొచ్చు, బాబాగారు చెప్పిన సందేశాన్ని వినవచ్చు అన్నమాట. ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. రేపు వచ్చే బాబాగారి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. జై sai ram.